ఫ్రెండ్స్, మరి ఈరోజు మరొక వీడియో తీసుకొచ్చాను. Kondapindi చెట్టు అని, అది కిడ్నీలో రాళ్ళు పోగొడుతుంది, కరిగిస్తుంది. చాలామంది పసరుగా ఉపయోగించుకొని తాగలేని పరిస్థితి. అది వంట రూపంలో ఆహారంగా టేస్ట్గా వండుకొని మనం బయట మందు ఫుడ్కి చాలా అలవాటు పడి మన కిడ్నీలో రాళ్ళు చాలామంది పేదవాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. కిడ్నీలో స్టోన్ వచ్చేసి మనం దయచేసి ఆహారం వండుకొని తినాలని కోరుకుంటున్నాను. ఇదే ఫ్రెండ్స్ Kondapindi చెట్టు అని నేచర్ అమ్మ మనకిచ్చింది. అందరు ఇది డాక్టర్లు కషాయ రూపంలో వాడుకొని తాగమంటారు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మనం ఒక పప్పులో టమాటా Kondapindi చెట్టు ఇది ఎలా ఆహారంగా పప్పులో కానీ టమాటాలో కానీ వండుకొని తినొచ్చు. చిన్న చిన్న వైట్ పూలు ఉంటుంది. విలేజ్ గ్రామాలలో, పొలాలలో, బత్తాయి తోటలో, మరి అలాగనే మిరప తోటలో, పత్తి తోటలో బాగా విపరీతంగా పొలాలలో పెరుగుతుంది ఇది. వరాలంపటి తెంచుకొని మనం నెలకొకసారి ఇది వాడితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. హాస్పిటల్లో లక్ష లక్షలు మనం చేసే బదులు చాలా నష్టమయ్యే బదులు ఈ విధంగా వాడుకొని ఆరోగ్యం కాపాడుకోవాలి. మన నేచర్ అమ్మ మనకిచ్చిన మంచి ఔషధం ఇది. ఇది వంటగా ఎలా వాడుకోవాలో చాలామంది తెలియదు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. Thank you friends. ఇవి ఈ విధంగా తెంపుకోవాలి. మనం ఇంటికి దగ్గర తీసుకొచ్చుకున్న తర్వాతకి ఆ విధంగా మనం అలా దూసేస్తే అలాగా మొత్తం అలా విధంగా మంచిగా నీట్గా అలా దూసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా దూసేసుకోవాల్సి ఉంటుంది. ఒక గ్లాస్, ఆ గ్లాస్ అంతా పప్పు తీసుకోవాలి. అంతా అలాగా నానబోయాల్సి ఉంటుంది వాటర్లో. నీట్గా కడుక్కోవాలి. మనం హాఫ్ అన్ అవర్ దాకా పప్పు నానబోసి అలాగ నానిగా మెత్తగా అయినాక అలాగ కడుక్కోవాల్సి ఉంటుంది. కొని ఈ విధంగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి డస్ట్ పట్టి ఇలాగా ఏదైనా పురుగులు కానీ ఇలాంటివి ఉంటాయి కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలి. అలా మనం ఈ విధంగా కడుక్కున్న ఆకుని ఈ విధంగా మనం పప్పులో నానబెట్టిన పప్పులో అలా కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా అలా కొంచెం పసుపు వేయాల్సి ఉంటుంది. కొంచెం ఒక స్పూన్ మాత్రం, కొంచెం సాల్ట్ కూడా వేయాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఒక పసుపు వేసి ఈ విధంగా మనకి రుచికి సరిపడేలా మనం ఉప్పు పసుపు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ఒక కారం కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనకి సరిపోయేటట్టు. చాలామంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. వాళ్ళకి మరి వాళ్ళ తినే బట్టి కారం వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా గ్యాస్ మీద పెట్టుకున్న తర్వాతకి ఇలా ఉడుకుతుంటుంది. ఒక 3 విజిల్లు వచ్చినాక మనకి అది కంప్లీట్గా ఉడికేస్తుంది.
ఇలాగా 3 టైమ్స్ విజిల్స్ వచ్చాక ఈ విధంగా 3 విజిల్స్ వచ్చినాక కుక్కర్లో మన Kondapindi ఆకు అలాగనే పప్పు ఈ విధంగా ఉడుకుతుంది. మనం వేసిన ఐటమ్స్ పరంగా ఈ విధంగా ఉడికినాక అది తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఉడికిన పప్పు పక్కన పెట్టిన తర్వాతకి మనం తాలింపులకి అలాగే ఒక ఆనియన్స్ అలా ముక్కలు కట్ చేసుకోవాలి. మిర్చి, పచ్చిమిర్చి, అలాగనే ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ అలా దంచి పెట్టుకున్నది, అలాగనే జీలకర్ర, మరి అలాగనే మినపప్పు, ఈ విధంగా అన్నీ మనం ఒక దగ్గర చేర్చుకొని గ్యాస్ అలాగా ముట్టించుకున్న తర్వాతకి అలాగా మనం ఫ్యాన్ పెట్టి ఇలా విధంగా ఫ్యాన్ ఫ్రెండ్స్ ఇలా 2 స్పూన్లు ఆయిల్ పోయాలి. మనం అలా హీట్ అవుతుంటుంది. తాలింపు గింజలు ఈ విధంగా వేసుకోవాలండి. హీట్ అవుతుంటే అలా కలుపుకోవాలి. అందులో బాగా ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ అలా వేసుకోవాలండి. అలాగా వేసుకొని ఆ విధంగా కలుపుకోవాలి. అలాగా మగ్గే వరకు అలా కలుపుతుండాలి. కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం అలా మూత పెట్టేసి అలా ఫ్రై అయ్యే వరకు ఉండాలి. ఈ విధంగా మళ్ళీ మూత ఫ్రై అయ్యే వరకు తీసుకొని మగ్గిన తర్వాతకి మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలాగనే పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆ విధంగా వేసుకోవాలి. మళ్ళీ అలా మనం గ్రైండ్ చేస్తుండాలి. తర్వాతకి అల్లం పేస్ట్ ఆ విధంగా వేసుకోవాలి. అలా మూత పెట్టేయాలి. అలా విధంగా మనం కాస్త ఉడికించిన విధంగా ఈ విధంగా తీసుకోవాలి. మళ్ళీ అలాగా కలుపుతూ మనం అప్పుడు తర్వాతకి కరివేపాకు ఇలా వేసుకోవాలి. మన దగ్గర ఉన్న కరివేపాకు ఆ విధంగా వేసుకోవాలి. బాగా ఎండి మిర్చి మనం ఆ విధంగా వేసుకోవాలండి. బాగా ఉడికేస్తుంది. వాటికి బాగా ఆ యొక్క ఆయిల్ అనేది వాటికి పట్టేస్తుంది. బాగా టేస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది.
మనకు పప్పు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా వేసుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాదిరిగా వేయండి, ఎలాంటి పొరపాటు చేయమాకండి. ఇది మన పెద్దలు పూర్వీకులు చెప్పిన ఇది ఒక రెసిపీ. లైట్గా మనం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఫైనల్లో మనం పప్పులో వేసుకున్నాం, ఫైనల్లో మళ్ళీ ఇప్పుడు కూడా చిటికెడు లైట్గా వేసుకోవాల్సి ఉంటుంది. అలా కలుపుకుంటూ ఈ విధంగా మనం పచ్చివాసన అంతా పోయిన మాదిరిగా పోయినాక ఈ విధంగా మనం పప్పు మనం పెట్టుకున్న Kondapindi ఆకు అలాగే పప్పు, అది ఉడికిన పప్పు మనం ఇప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం పప్పు అలా తాలింపులో వేసుకోవాలండి. ఇలా నీట్గా నీట్గా అలా పప్పు వేసుకోవాలి. అలా ఉడుకుతుంటుంది. అలా మొత్తం వేసుకున్న పప్పును ఆ విధంగా కలపాలి. మొత్తం నీట్గా అట్లా కలుపుతుండాలి. మొత్తం మొత్తం అలాగే కలపాలండి. ఆ ఆయిల్ తాలింపు మొత్తం ఆ పప్పుకు పట్టే విధంగా మాదిరిగా నీట్గా అలా కలుపుతుండాలి. అలా నీట్గా కలుపుతుండాలండి. సిమ్లో పెట్టుకొని పప్పు వేసిన మాదిరిగా అలా పెట్టినాక తర్వాతకి అలా మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అయినాక అలా బాగా ఉడికిన తర్వాతకి మనం తగినంత సాల్ట్ వేసుకొని, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మనం దించేసుకోవాలి. బాగా 10 నిమిషాలు ఉడికినాక.
ఫ్రెండ్స్, అలా దింపుకున్న తర్వాతకి రైస్లో కానీ చపాతీలో రోటీలో మనం ఎల్లైనా వేసుకోవచ్చు. అంతా పప్పు వేసుకొని ఉడికిన తర్వాతకి మనం తింటే ఎంతో బాగుంటుంది. ఆ విధంగా బాగుంటుందండి. బాగుందా?
చాలా బాగుంది.